కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి రివర్స్ టెండరింగ్ విధానం అనేది ఈరోజు అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులకు అక్షయ పాత్రలాగా తయారయ్యి కమిషన్లకు కక్కుర్తిపడి రివర్స్ టెండరింగ్ పేరుతో అటు కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టారు, ప్రభుత్వ ఖజానాన్ని ప్రజాధనాన్ని లూటీ చేసేశారండి. దానిని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఫార్టీ అని చెప్పని రివర్స్ టెండరింగ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా రద్దు చేసేసి గతంలో ఏదైతే యథావిధిగా షెడ్యూల్ టెండర్స్ పద్ధతి ఉండిందో పాత పద్ధతిలో టెండర్లు నిర్వహించాలని చెప్పని ఈరోజు చెప్పడంతో దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ బిల్స్ ఉన్నాయండి. కేవలం రివర్స్ టెండరింగ్ పేరుతో వీళ్ళు లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని అటు ప్రభుత్వానికి నష్టం చేకూర్చారు, కాంట్రాక్టర్లు కూడా ఈరోజు నిలువు దోపిడీ చేశారు. అదే పద్ధతిని ఈరోజు రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిందో అదే పద్ధతిని తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అప్లికబుల్ చేయాలని చెప్పని, అమలు చేయాలని చెప్పని గత వారంలో నేను మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ టీటీడీ ఈఓ గారికి కూడా పంపించడం జరిగింది. టీటీడీ ఈఓ గారు సానుకూలంగా స్పందించి త్వరలో, ఎందుకంటే టీటీడీ ధర్మకర్తల మండలి కూడా లేదు కాబట్టి టీటీడీ ఈఓనే ఈరోజు సుప్రీం కాబట్టి ఆయన వెంటనే నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పడము, వారం రోజుల్లోపే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా రివర్స్ టెండరింగ్ పద్ధతిని రద్దు చేస్తూ ఈరోజు ఆయన ప్రొసీడింగ్స్ కూడా సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. టీటీడీలో రివర్స్ టెండరింగ్ పద్ధతికి స్వస్తి పలికారు. నేను ఒక శ్రీవారి భక్తుడిగా టీటీడీ ఈఓ గారికి, శ్యామలరావు గారికి, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి, T T D chief engineer Venkata Satyanarayana గారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే టీటీడీలో కూడా కేవలం కమిషన్లకు కక్కుర్తిపడి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా రివర్స్ టెండరింగ్ పద్ధతిలో గత సంవత్సరం రోజుల్లోనే వందల కోట్ల రూపాయలు ఈరోజు స్వామివారి సొమ్ముకి దాన్ని గడ్డి కొట్టడం జరిగింది. కేవలం కమిషన్లకు కక్కుర్తిపడే ఈ పని అంతా కూడా చేశారు కాబట్టి ఈరోజు టీటీడీలో కూడా రివర్స్ టెండరింగ్ రద్దు చేస్తే దాదాపు కోట్లాది రూపాయలు తిరుమల శ్రీవారికి ఆదాయం చేకూర్చిన వారు అవుతారని నేను మనస్ఫూర్తిగా టీటీడీ అధికారులకు అభినందనలు తెలియజేసుకుంటున్నానండి.